కర్మ కాలిపోయినప్పుడు ఏదన్నా వేసుకోవాలి.
వెళ్ళి తాతగారికి.
ఏం కర్మ కాలిపోయింది బా? ఆ? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నిన్న సాయంత్రం నుంచి తీసిన వీడియో అండి ఇది. అంటే స్వాతి అయితే రాలేదు, ఇంకా వాళ్ళ ఇంటికాడ ఉండిపోయింది. ఇంకా మేమే నైట్ ప్రేయర్ పెట్టుకొని ఇంకా భోంచేసి పడుకొని తెల్లారి అంకుల్ గారు నన్ను ఏమంటున్నారో స్టార్టింగ్లో పెట్టాను కదా, అందుకని ఒకసారి వినండి.
రాజులైన యాజకులుగా చేసితివి, పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజలుగా, నీ కొరకై జీవించుట నాకు భాగ్యమే. గాడిద వారని అర్థం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై అతని తేరి చూచి, సమస్త కపటములతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నువ్వు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా? ఇదిగో.
నేను పరిస్థితి నుంచి మార్పు దయచేయండి. ప్రతి వారు నేను మీ యందు నమ్మకం విశ్వాసము నైనా ప్రార్థన యందు ఎడతెగక మీకు నమ్మకమైన వారిగా ఉంచి సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాను. స్థితిగతులు నేను మీరు మార్చండి. మీకు అసాధ్యమైనది లేదు మా దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడ్డ విజయ్ కుమార్కున్న తన ఆరోగ్య పరిస్థితిని బట్టి దీర్ఘాయుష్ని దయచేయండి, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంచండి. నేను తన యొక్క తల్లిగారి ఆరోగ్య పరిస్థితి కూడా నేను అంతంత మాత్రంగా జీవిస్తుండగా వారి ప్రార్థన అవసరత కోరుకున్నారు కనుక నేను వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాము. మీ సహాయం అందించండి. మీ కాపుదల్లో నేను దీర్ఘాయుష్ని దయచేసి నడిపించమని ప్రార్థిస్తున్నాము. అలాగే మా తండ్రి, ఇంకా ఎవరైతే నేను ప్రార్థన అవసరతలు కోరుకున్నారో వారందరినీ మీ పేరు పేరు చొప్పున మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరాలు మీరు ఉండండి, వారి స్నేహితులు మీరు ఉండండి. ప్రతి ఒక్క అవసరత నేను మీ నామంలో తీర్చబడినట్లుగా మీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాను. అలాగే మా తండ్రి, మా రక్త సంబంధికులు దూర ప్రాంతాల్లో జీవిస్తున్నారు, వారిని బట్టి కూడా మీ కృపలో భద్రపరచండి.
ఇది వాళ్ళు పొద్దున్నండి. మొన్న రుబ్బడం చూపించాను కదా, ఆ పిండి అయిపోయింది. మళ్ళీ రాత్రి రుబ్బారు. ఇప్పుడు ఇడ్లీ అయ్యగా ఉన్నది క్యాన్లోకి అయితే ఎత్తేసారు, పెట్టేశారు ఫ్రిడ్జ్లో. ఇంకా దివ్య అయితే ఇడ్లీ వేస్తుంది. నవ్య వచ్చి రెడీ అయిపోయింది. తన పని తను చేసేసుకొని తన గిన్నెలు తోమేస్తుందండి పొద్దున్న లేచి. ఇంకా తనైతే ఇంకా గిన్నెలు అయితే తోమేసుకొని కొంచెం బట్టలు అవి ఏమన్నా ఉంటే మడతలు పెట్టేసుకుంటుంది అనమాట. నైట్ లేట్ అవుతుంది కదా, అందుకని ఇంక తనైతే బయలుదేరిపోతుంది.
సరే, ఇంకా నేను నిన్న చెప్పాను కదా ఒక్కదాన్నే ఉండలేనని, పిల్లలకు కూడా తెలుసు నేను ఒక్కదాన్నే ఉండలేనని. నవ్వి అడుగుతుంది, నువ్వు ఎలా ఉంటున్నావమ్మా ఒక్కదానివే, ఎవరు లేరు కదా, ఝాన్సక్క కూడా అక్కడికే వెళ్ళిపోతుంది కదా అంటే, మరి ఏం చేస్తాం ఉంటున్నానులే అమ్మ, అలాగే వెళ్ళిపోతున్నానులే బయటకు అని చెప్తున్నాను. ఇంకా అందరం
నువ్వు కూడా వచ్చే డ్యూటీకి, నువ్వు కూడా వచ్చే డ్యూటీకి
ఏం డ్యూటీ చేయను, వచ్చి చెప్పు ఏదో ఒకటి చేస్తాను.
సిస్టమ్ కూర్చొని బిల్లులే
సిస్టమ్ రాదు కదా మరి,
2 రోజులు చేస్తే అలవాటు అవుతుంది.
నన్ను తీసుకుంటారేంటి? మీరు చదువుకున్నారు కనుక నన్ను ఎందుకు తీసుకుంటారు?
కంపెనీ వాళ్ళు ఏం తీసుకోరు, ఏది బాగాలేకపోతే తీసుకో.
అందరూ హైదరాబాద్ వెళ్ళిపోదాం.
అందరూ హైదరాబాద్ వెళ్ళిపోదాం అంటుందండి. హైదరాబాద్లో మాలాంటి వాళ్ళు బతకలేం, ఇంతమంది పిల్లలతోటి. ఎక్కడే ఇల్లు ఎవరు ఎవరు, ఇంకా అక్కడికి వెళ్తే ఎవరు ఇస్తారండి. సరే, ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతుంది. ఇగోండి ఇక్కడ నేను స్టవ్ మీద ఎరగొడేశారండి. ఇంకోండి ఇక్కడ ఎరగొడేశారు మా వాళ్ళు. భయమా భక్తి ఆ పిల్లలకి, తెచ్చేస్తుందిలే మా అమ్మ అనేసి ఎరగొడేస్తారు సామాన్లు అన్నీ.
అవును, పురాతన కాలం నుంచి ఉన్న ఇరిగిపోవు, నీకు కొత్తగా ఉంటాయి.
ఎన్ని పురాతన కాలం నుంచి ఉన్న జాగ్రత్త లేదు మీకు. ఇలాగా అనుకోవడం మీ ఇంట్లో ఉంటుందా లేకపోతే మా ఇంట్లోనే ఉంటుందా కామెంట్ చేయండి. అయితే ఇంకా వంకాయ టమాటా బంగాళదుంప కూర అయితే నన్నే వండమంటారు పిల్లలు, అందరికీ ఇష్టం అన్నమాట. అంటే కొన్ని కొన్ని కూరలు ఇష్టంగా ఉంటుంది కదా. అయితే నేను వండుతున్నప్పుడు అలాగ అంటుంటే దివ్య నాకు ఏమంటుందో వినండి, ఇక్కడికి వచ్చి అడుగుతున్నాను. ఏటంటున్నావు చెప్పమ్మా, ఏటా గిన్నె పోగొడేసావంటే ఏటంటున్నావు నన్ను నువ్వు?
పురాతన కాలం నుంచి ఉన్న గిన్నెలు పోకుండా కొత్తగా ఉండవు, నీ గిన్నెలన్నీ మ్యూజియంలో పెట్టాలని అంటున్నాను నేను.
మ్యూజియంలోనే పెట్టాలి, నేను అంత జాగ్రత్తగా వాడతాను, మీరు వాడరు తెలుసా.
పెట్టుకో పెట్టుకో వెళ్ళి.
మీ వల్లే ఆ మూకుడు ఇప్పుడు పోయింది.
అలాగే
కొంటే తెలుస్తుంది ఎవరికన్నానే బాధ.
పోకూడదు అంత వాడితే పోగట్టి, ఏదన్నా వాడకం బట్టి పోతాయి. వాడకుండా కొత్తగా పైన పెట్టుకో, ఎన్ని సంవత్సరాలన్నా అలాగుంటాయి.
నేను ఎన్ని సంవత్సరాలు వాడినా నీట్గా ఉంటాయి.
నువ్వే చెయ్యి అయితే వంటగా చెయ్యి,
ఇప్పుడు నా చేతే కదా చేస్తున్నావు, ఇప్పుడు నా చేత ఎందుకు చేస్తున్నావు చెప్పు.
చెయ్యి అన్ని అన్నీ నువ్వే చెయ్యి. ఫోన్ అన్నీ నువ్వే చెయ్యి, కోసుకొని తుడుచుకొని అన్ని చెయ్యి.
కోసుకొని తుడుచుకొని అంటే నేను చేయలేకపోతున్నానా?
అన్నీ కోసేసి అన్నీ కోసేసి ఇస్తే అప్పుడు వెళ్తుంది, మళ్ళీ నేనే చేస్తాను అంటది.
మరి ఇప్పుడు నేనే చేస్తున్నాను అంట.
వంట కాదు, గరిటె తిప్పుతున్నారు వాళ్ళు.
గట్టి తిప్పుతున్నానా?
హలో.
గరిటి తిప్పుతున్నానంటే నేను గరిటి. మా పిల్ల అంటుంది చూసారా, గరిటి తిప్పుతానంటే మా దివ్య అంటుంది.
శ్రీలత గారు పసుపు ఎక్కువ వేయమన్న కాడి నుంచి ఎక్కువ వేస్తున్నానండి. శ్రీలత గారు నూనె తగ్గించండి, పసుపు ఎక్కువ వేయండి అని చెప్తున్నారండి. ఫోన్లో కూడా చెప్తున్నారు. ఇంక సరేలే అని ఇంకా అంటే ఆవిడ కోసం కాదులేండి, మన హెల్త్ కూడా మన హెల్త్ కోసమే కదా చెప్తుంది ఆవిడ. సరే నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇంకా అలాగా మొత్తానికి వంకాయ బంగాళదుంప కూర అయితే వండుతున్నాను ఈరోజు. అంకుల్ గారికి ఇస్త్రీ బట్టలు లేకుండా వేసుకోరండి. ఇంకా ఆయనేమో టిఫిన్ చేస్తున్నారు. ఇంకా ఆయన టిఫిన్ పెట్టిస్తాం. పిల్లలు ఎక్కడోళ్ళు ఎక్కడ, నవ్య వెళ్ళిపోయింది కదా, ఇంకా దివ్య కూడా వెళ్ళిపోద్దండి. నిన్న మా తునిలో ఓ పిల్లోడిని కిడ్నాప్ చేశారు. వాళ్ళు కొంచెం ఉన్నవాళ్ళు, పెయింట్ వ్యాపారస్తులు అనమాట. అది కొంచెం ప్లాన్ చేసుకొని కిడ్నాప్ చేశారండి. అయితే దొరికేశాడు అనుకోండి. నాకు అంకుల్ గారు వచ్చి చెప్పారు, ఇలాగా మొత్తం రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది, ఇలాగా జరిగిందనేసి. తర్వాత మన గడ్డం విజయ్ ఉన్నాడు కదా, మా అబ్బాయి, <laughs> నా కొడుకు అంటాను కదా, తను కూడా పెట్టాడు అనమాట. అయితే నాకు అది పెడితే మళ్ళీ ఇక్కడ కాపీరైట్ పడుతుందేమో అని నేను పెట్టలేదు, కానీ వీడియో చిన్నదే. పిల్లలు జాగ్రత్త అండి, ఎందుకంటే తల్లిదండ్రులకి తెలుస్తుంది బాధ, బయట వాళ్ళకి ఎవరికి తెలియదు కదా. ఆడికి ఏదో 10,000 వస్తాయి అమ్మేసుకుంటే పిల్లోడిని, ఆ 10,000 కోసం ఆడు ఎంతకన్నా తెగిస్తాడు. కానీ మనం జీవితకాలం బాధపడాలా? పిల్లల్ని స్కూల్ దగ్గర కానీ లేదంటే మన ఇంటి దగ్గర కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ విషయం మటు గుర్తుపెట్టుకోండి. పిల్లోడైతే దొరికాడు. మొత్తం నర్సీపట్నంలో మొత్తానికి ఎలాగైతే పోలీసు వాళ్ళు ట్రేస్ చేసి మటుకు పట్టుకున్నారు. దొరకకపోతే పరిస్థితి ఏంటండి, చాలా వేదన. వాళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళకి అంత వేదన ఉండదు, కానీ మనకైతే చాలా వేదన ఉంటుంది.
ఘనమైనవి నీ కార్యములు నా
దారా.
అన్ని మూటలు కట్టేసి గబగబా వ్యాన్లో పడేసి.
అన్ని మూటలు కట్టేసాను, ఒక్కటి కూడా వదలకుండా తీసుకో.
కర్మ కాలిపోయినప్పుడు ఏదన్నా వేసుకోవాలి ఇంకా.
వెళ్ళి తాతగారికి వెళ్ళి వెళ్ళిపోతుంది డాన్స్.
ఏం కర్మ కాలిపోయింది బా? ఆ? ఇస్త్రీ లేకుండా వేసుకోవు మరే. నువ్వు ఇచ్చుకోలేకపోయాను తీసుకెళ్ళని చెప్పడం మానేసి
ఏమ్మా? ఏమ్మా? వెళ్దా ఉండు. దిగబెట్టడమే పని, ఇంకా వేరే పని లేదు. డ్వాక్రా కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, గ్యాస్ వేయించాలా.
ఏ ఇప్పేస్తున్నావు, ఇస్త్రీ లేదన్నానట.
బాగాలేదు, బాగా ముడతలు పడిపోయింది.
మరే అందుకే అన్నా నువ్వు అలాగే వేసుకోవు కదా అని.
ఇస్త్రీ పెట్టి ఇతరులు కొనేసుకోవాలి అదైతే.
అది ఇస్త్రీ పెట్టి ఎత్తవత కావాలంటే బావాలా నాంది ఉంది. మొన్న ఏమన్నాడు తెలుసా?
మరి ఆయన
ఇస్త్రీ పెట్టి కొత్త ఇస్త్రీ తీసుకురావడం లేదు అమ్మే అని చెప్పి ఇచ్చాడు వాళ్ళ అమ్మకి అమ్మిందని.
ఎంత అడుగు, డబ్బులు ఇచ్చేద్దాం.
తీసుకోండి ఝాన్సీ.
మనకి
నువ్వు చేసేస్తావేటి ఇస్త్రీ అవసరమా?
నా బట్టలు చేసుకుంటాను, నేను చేస్తానా?
నాకు చేయొద్దులే, నేను ఇస్త్రీ లేకపోయినా వేసేసుకుంటాను.
ఏమ్మా?
అబ్బా, నా చేయమని నిన్ను అడిగానా?
అబ్బా అమ్మా అమ్మా అమ్మా.
ఓయ్, బండి అలవాటు అయిపోయిందిరా నీకు బాగా.
మాట్లాడితే అర్ధరాత్రి ఏంటి రాత్రి ప్రార్థన చేసుకుంటుంటే వెళ్ళిపోయి బండి ఎక్కేస్తున్నాడు.
అందుకనే ఈయన భయపడి బండి ఆ మూలన పెట్టుకుంటున్నాను.
ఎక్కేస్తాడు కదా అంకుల్ గారు బండి.
ఇంకా అందుకనే ఆ పక్కన పెట్టాను. ఆ బండి చూసి నేను పరిగెట్టుకెళ్ళి ఎక్కేస్తున్నాడు.
భయం అంటలేదు అసలు, పడితే గుండె పగులుతుంది, రోడ్డుకి తగిలితే దెబ్బ నీకు తగలదు.
మీ అంకుల్ గారు ఏమంటున్నారో, ఇస్త్రీ లేకుండా బయటికి వెళ్ళరండి కొత్త పెళ్లి కొడుకులాగా, ఇస్త్రీ కంపల్సరీ ఉండాలి. అంత అలా నవ్వుతున్నాడు కానివ్వండి, అలిగితే మటుకండి ఆడి దగ్గరికి వెళ్ళాలి మనం. ఎవరు కూడా ఆడి మటుకు రాడు రమ్మంటే. ఇగోండి ఇప్పుడు అలిగాడు, అలిగితే రమ్మంటే రావట్లేదు అస్సలు. వాళ్ళ తాతయ్య వెళ్ళి తీసుకోవాలి మళ్ళీని. అలా చేస్తాడండి ఆడు, అన్ని సిన్నులు చేస్తాడు. ఆ బండి కనబడితే చాలండి ఎక్కేసి దిగట్లేదు అసలు బండి, ఎక్కడ పడిపోద్దా మీద అని మాకు భయమేస్తుంది. ఇగోండి ఇక్కడ అలిగి ఎంత రమ్మన్నా వెళ్ళట్లేదు. అయితే నేను నిన్న స్కూల్ పిల్లల కోసం చెప్పాను కదా, నిన్న ఆ పిల్లోడిని స్కూల్ నుంచే తీసుకెళ్ళిపోయారంట. స్కూల్ నుంచి అంత ఈజీగా ఎలా తీసుకెళ్ళిపోయారా అని అనుకున్నాను. తర్వాత నవ్య చెప్పింది ఏంటంటే, వాళ్ళు పెయింట్ షాప్ అండి పెద్దది, అక్కడ పనిచేసి కుర్రోళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు రోజుకో కుర్రోడిని పంపేవారంట క్యారేజ్ ఇచ్చి. అయితే క్యారేజ్ ఇచ్చి పంపడంలో అలాగే వీళ్ళు ఏం చేశారంటే, కిడ్నాప్ చేసేవాళ్ళు కూడా వెళ్ళి ఆ పాప బాబుకి మందు వేయమన్నారండి వాళ్ళ అమ్మగారు, బయటికి పంపించండి అంటే టీచర్ ఏం చేస్తుందండి పాపము, నిజమే అనుకొని రోజుకొకరు వస్తానంటే ఆవిడకి ఏం తెలుస్తుంది, నిజమే కొనసు అయితే వెళ్ళి మందు వేయించుకొని రమ్మని పంపించింది. వాళ్ళు కిడ్నాప్ చేస్తారు. నిజంగా ఆ టీచర్ది ఏ తప్పు లేదు, కానీ నిజంగా ఆ పిల్లోడు దొరికాడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ దొరకకపోతే మటుకు పాపం ఆ టీచర్ని బుక్ చేసేస్తారు కదా, ఆవిడ లైఫ్ స్పాయిల్ అయిపోద్దా నిజంగా. మరి ఆవిడని జైల్లో వేసేస్తారా? ఎంత బాధ అండి. కొంచెం ఆలోచించాలంటే తప్పు ఎవరిదైనా సరే అమాయకులు కూడా బలైపోతారు ఒక్కొక్కసారి. ఈ నిదర్శనం అయితే నాకు అలాగే అనిపించింది. నిజంగా పిల్లడు దొరికాడు కాబట్టి సరిపోయింది, లేదంటే పాపం ఆ టీచర్ని ఎంత ఇబ్బంది పెడతారో. ఇప్పుడు ప్రిన్సిపల్ అన్నా ఆవిడనే తిడతారు, తల్లిదండ్రులు ఆవిడనే తిడతారు. ఆవిడ కోసం డైలీ రోజుకు ఒక మనిషి వస్తున్నారు కాబట్టి నేను పంపించానన్న ఆవిడ మాట ఎవరో వినరండి. అందుకని పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కూర కూడా అయిపోయిందండి. ఝాన్సీని కొంచెం కొత్తిమీర వేసేయమన్నాను, ఇంక ఝాన్సీ కూడా ఇల్లు అది తుడిచేసి బయలుదేరి వెళ్తుందండి ఇంకా సర్దడానికి. ఇంక ఇంటి పని మామూలుగా ఉండదు కదా, సర్దడం అంటేనే పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. ఆ 4 రోజులు 2-3 రోజుల్లో సర్దేయచ్చండి. కాకపోతే వెళ్ళి ఊసులు ఆడుకుంటారు అక్క చెల్లెళ్ళు కూర్చొని, ఇంక ఊసులకి తరుగులేదండి. ఎవరికి చెప్తున్నా బాయ్?
జుట్టు అంతా ఊడిపోయింది.
ఊడిపోయిందిరా బాబు జుట్టు అంతా. మెడికల్ పడలేదో ఏటో మెడిసిన్ దానికి.
దివ్య కూడా పాడైపోయిందంటే. బాయ్ చెప్పు.
ఝాన్సీని తీసుకొని వెళ్తున్నారండి ఇంకా అంకుల్ గారు. ఇంకా ఆయన కూడా బయలుదేరారనమాట. ఇంకా ఝాన్సీని ఏమో స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర దెబెడేసి వస్తారు. ఇంకా అవ్వ నా దగ్గర కాసేపు కూర్చుంది. ఇలా అండి మన ఇంట్లో జరిగిన విషయాలు. ఉంటానండి మరి, బాయ్ అండి.